BHAAVATH MEDIA news కి స్వాగతం. పీర్జాదిగూడ మిరాకిల్ హాస్పిటల్లో దారుణం చోటు చేసుకుంది. మొండికుంట తాండా బొమ్మల రామారం మండలం యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన సుధాకర్ నాయక్ అనిత దంపతులు అమ్మాయి అనారోగ్య కారణాలతో 25 రోజుల క్రితం అడ్మిట్ అయ్యి ఇప్పటి వరకు సుమారు 10 లక్షల రూపాయలు చెల్లించామంటున్నారు బాధితులు. పసిపాపకు సెలైన్ ఎక్కించడంలో డాక్టర్లు పూర్తి నిర్లక్ష్యం వహిస్తున్నారు. రక్త ప్రసరణ పూర్తిగా ఆగిన పాప కుడి చేతి 5 వేళ్లు, చేతి వేళ్లు పూర్తిగా తీసేయాలంటున్నారు వైద్యులు. వైద్యుల నిర్లక్ష్యంతోనే పాపకు సమస్య వచ్చిందని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. మిరాకిల్ హాస్పిటల్పై చర్యలు తీసుకోవాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు.
నకిలీ హాస్పిటల్ వెంటనే మూసివేయాలి, నకిలీ హాస్పిటల్ వెంటనే రావాలి రావాలి. భయం అనిపిస్తుంది కాబట్టి మేము వాళ్ళ పైన కూడా చర్యలు కోరుతున్నాం మిత్రులారా. We want justice. We want justice. We want justice. We want justice. న్యాయం చేయాలి గిరిజన కుటుంబాన్ని వెంటనే. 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 మూసివేయాలి హాస్పిటల్ వెంటనే. మూసివేయాలి. మాయ మాట చెప్పేసి డబ్బులు దండుకోవడం కోసం ఈ హాస్పిటల్లో జాయిన్ చేసుకొని ఇవాళ ఒక గిరిజన చిన్న బాలిక జీవితంతో ఆట ఆడుతున్నటువంటి యజమాన్యంపై మేడ్చల్ జిల్లా డిఎంహెచ్ అధికారి ఏం చేస్తుండు, గడ్డి బిక్తుండు అని చెప్పేసి అడగవలసిన అవసరం ఉన్నది. ఒక దిక్కు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అంటాడు, ఇవాళ మేము తెలంగాణ రాష్ట్రంలో ఆరోగ్య శాఖ 24 గంటలు పనిచేస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి గారు, నీ డిఎంహెచ్ఓ నీ మేడ్చల్ జిల్లా వైద్య అధికారి ఏం చేస్తుండు, ఎందుకు పర్యవేక్షణ లేదు? వీడు ఇంత అద్దాల మేడలతో కట్టి రకరకాలుగా ప్రచారం చేసి ఇవాళ హాస్పిటల్కి వచ్చిన వాళ్ళని దోపిడీ చేస్తున్నటువంటి మెడికల్ హాస్పిటల్ యజమాన్యంపై ఎందుకు చర్య తీసుకుంటలేరని చెప్పి అడగవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ విషయం పైన వాళ్ళు దాదాపు వారం రోజుల నుంచి సుధాకర్, అనిత వాళ్ళ కుటుంబ సభ్యులను వేసుకొని ఈ హాస్పిటల్ చుట్టూ తిరిగితే ఈ యజమాన్యం మీ ఎవరికి చెప్పుకుంటో చెప్పుకోరు పోరి, నా వెనక రేవంత్ రెడ్డి అనేటోడు ఉన్నాడు, నా వెనక పోలీసులు వాళ్ళు ఉన్నారని చెప్పి వీళ్ళని భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది అని చెప్పి చేతులు ఎత్తేసిండు. అయితే నేను అడిగినా, అరే బాబు, నీ హాస్పిటల్ నిజంగా నువ్వు జనాలకు సేవ చేయాలి, జనాలకు హెల్త్ పరంగా అందించాలంటే ఈ బ్లాక్ కమాండెంట్ అవసరమా అని అడుగుతున్నా. అంటే ఏ హాస్పిటల్లో చూడండి మీరు, ఈ బ్లాక్ కమాండర్లను 100 మందిలను 200 మందిని పెట్టుకొని ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద దాడి చేయించడం, కొట్టించి వాళ్ళని బయటికి పంచి, ఎవరైనా చనిపోతే పిల్లలు కూడా బయటికి పంపించి అంబులెన్స్ నుంచి పంపిస్తారు వీళ్ళు డబ్బులు ఇవ్వకుండా, వాళ్ళకి న్యాయం చేయకుండా. అంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మెడికల్ మాఫియా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, ఏ రేవంత్ రెడ్డి, నీ మెడికల్ మాఫియా ఇవాళ ఈ విధంగా ఎందుకు చేస్తుంది? నువ్వు ఏం చర్యలు తీసుకుంటున్నావు? నీ మెడికల్ ఆఫీసర్ ఏం విక్తురు? గడ్డి విక్తురా? ఇవాళ మేము ఇచ్చే జీతాలతో ఇలా ఉద్యోగం చేస్తున్నటువంటి మేడ్చల్ జిల్లా వైద్య అధికారి తక్షణమే రావాలి, దీనికి సీల్ చేయాలి, ఈ యజమాన్యంపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ నమోదు చేయాలి, ఈ బ్లాక్ కమాండోలను అందరూ తీసుకుపోయి పీడీ యాక్ట్ పెట్టి ఇటువంటి దొంగలను జైల్లో పెట్టాలని చెప్పేసి మేము కోరుతున్నాం మిత్రులారా.